దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభం కలుగునుగాక. దేవాతి దేవుడు మనలను ప్రేమించి ఇంతవరకు కనికరించి కాపాడుతూ వస్తున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, బాధలలో నుండి ఆయన నిన్ను తప్పించును. యోబు గ్రంథం 36వ అధ్యాయము 16వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. ఎంత అద్భుతమైన మాట ఈ పూట కొరకు దేవుడు మనకి జ్ఞాపకం చేశారు. చాలాసార్లు మనకున్న బాధలను బట్టే చాలా వేదన పడతా ఉంటాం. కనుక మన వేదనకి కారణం బాధలే కదా. ఆ బాధల నుంచి ఎవరు తప్పిస్తారు? అది ఏ బాధ అయినా, శరీర సంబంధమైన బాధ అయినా, మానసికమైన బాధ అయినా, అలాగే ఆత్మ సంబంధమైన బాధ అయినా, ఏ బాధ అయినా, ఏ కష్టమైనా, ఏ శ్రమ అయినా దేవుడే మనలను తప్పించగలిగిన వాడై ఉన్నారు. కనుక ఈరోజు ఈ మాట వింటున్నటువంటి బిడ్డలారా, మీరు ఎలాంటి బాధలో ఉన్నారో, ఎలాంటి సమస్యలో ఉన్నారో నాకు తెలియదు. ఏది మిమ్మల్ని బాధించుచున్నదో నాకు తెలీదు. కానీ ఒకటైతే నిజం, అదేమిటంటే దేవుడే నీకు కలిగి ఉన్న బాధలన్నిటిలో నుంచి నిన్ను తప్పించగలిగిన వాడు. అందుకనే తప్పించేవానికే నువ్వు ప్రార్థన చేయాలి, తప్పించేవాని దగ్గరికే వెళ్ళాలి. దాంట్లో నుంచి ఎవరు నిన్ను విడిపించగలరో ఆయన దగ్గరికి వెళ్ళాలి. అంతేగాని బాధలను అలాగునే పెట్టుకుని నువ్వు మౌనంగా ఉండడానికి వీల్లేదు. దేవుడు మాట ఇస్తున్నాడు, ఆయన నిన్ను బాధల్లో నుంచి తప్పిస్తాడని. కనుక నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే ఆ బాధలో నుంచి బయటపడగలుగుతావు. ఈ పూట నువ్వు ఎలాంటి బాధలో ఉన్నా, అది వ్యాధి అయినా, బాధ అయినా, కష్టమైనా, దేవుడు ఉన్నాడు. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కనుక ధైర్యం కలిగి ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను ఈ బాధలో నుంచి విడిపించయ్యా అని ప్రార్థించు. తప్పకుండా దేవుడు అత్యధికమైన విజయం నీకు ఇవ్వబోతున్నాడు. ప్రభు నిన్ను బలపరిచి దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. Amen, amen, amen.